అందరికీ శుభోదయం. ఈ Usha Sastry Diaries ఛానల్లో మన సనాతన ధర్మంలో మనం సౌత్ ఇండియా బేస్డ్ ఫెస్టివల్స్ ఇవన్నీ కూడా ఒక సిరీస్గా చేసుకుంటూ ఇవి ఎక్కడెక్కడ బాగా జరుగుతాయి, ఆ రోజు చేసుకోవాల్సిన పూజా విధానాలు, మనం ఈ దైనందిన జీవితంలో ఈ స్పీడ్ యుగంలో ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైన పండగలు విశేషాలు తెలియజేస్తూ మీ అందరికీ ఆ విశేషాలని పంచుకుని మీరు కూడా చేసి ఆనందిస్తారనే ఒక ఉద్దేశంతో ఈ సిరీస్లా చేద్దామని ఒక కోరిక కలిగింది. అందులో భాగంగా ఈరోజు ఆషాఢ మాసంలో వచ్చే కృత్తిక, ఆడి కృత్తిక అంటారు తమిళనాటలో. ఇది చాలా అద్భుతంగా జరుగుతుంది. విశేషమైన సుబ్రహ్మణ్య ఆరాధన జరిగే రోజు అనమాట. అంటే మనకి మన చంద్రమానంలో అయితే ఆషాఢ బహుళ నవమి దశమి తిథిలో వస్తుంది కృత్తికా నక్షత్రం. ఆ రోజు సుబ్రహ్మణ్య జననం జరిగింది. మన సుబ్రహ్మణ్య జననం, తారకాసుర సంహారం ఇవన్నీ చూసినట్లయితే రామాయణంలో శ్రీరామచంద్ర ప్రభువుకి తారకాసుర జననం చెప్తారు విశ్వామిత్రుల వారు. ఆయన చెప్పినట్టు చక్కగా ఆయన శివుని యొక్క తేజస్సు తటాకంలో పడ్డం, తర్వాత రెల్లు పొదల్లో పడ్డం, శరవణ భవుడుగా ఆయన షణ్ముఖాలతో రావడం, అగ్ని సంభవుడుగా రావడం, ఆయన అగ్ని కూడా తీసుకోవడం, ఆ శివుని తేజస్సు, ఇదంతా కథలో చెప్పబడుతుంది. చాలా విశేషంగా ఉంటుంది రామాయణంలో, బాలకాండలో. ఆ రోజుకి ప్రతీకగా అలాగే తారకాసురుని వధించిన రోజుగా కూడా చేస్తారు అది. చక్కగా తమిళనాడులో అయితే సుబ్రహ్మణ్య అక్కడ విశేషంగా ఉన్నాయి. ఆరుపడై 6 షణ్ముఖ క్షేత్రాలు చూస్తారు. పళని, తిరుత్తణి, తిరువాయూరు, అవి తిరుచందూరు, తిరువాయూరు కాదు తిరుచందూరు సుబ్రహ్మణ్య క్షేత్రాలని విశేషంగా ఆరాధన జరుగుతాయి వేళ. అలా కర్ణాటకలో కూడా మనకి ఇక్కడ ఘాటి సుబ్రహ్మణ్య, కుక్కే సుబ్రహ్మణ్య వీటిలో కూడా చాలా చక్కగా పూజ విశేషాలు జరిగే రోజు ఈ రోజు. ఆషాఢ బహుళ నవమి దశమి తిథుల్లో వస్తుంది. కృత్తికా నక్షత్రం ఉంటుంది అనమాట. ఇవాళ కృత్తికా నక్షత్రం అన్నది. ఆ రోజు విశేషంగా సుబ్రహ్మణ్య ఆరాధన, కావళ్ళు తీసుకెళ్తారు వాళ్ళు. వాటిలన్నిటి నిండా ఆయనకి పూజకి సమర్పించే సంభారాలు, గంధము, పానకము, తర్వాత విభూతి అటువంటివన్నీ తీసుకెళ్ళి స్వామికి సమర్పించి ఆయనకి పూజ చేసి విశేషంగా అంటే వాలర్ ఆయన సేనాధిపతి కదా, ఆయన సేనాధిపతిత్వానికి ప్రతీకగా, అంటే ఆయన శక్తికి ప్రతీకగా ఈరోజు ఆయన పుట్టినందుకు ఆడి కృత్తిక పర్వదినం జరుపుకుంటారు. మా ఇంట్లో కూడా ఈవేళ విశేషంగా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరాధన చేసుకున్నాం మేము. చేసుకుని చక్కగా ఈరోజు స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నాం. అలాగే ఇంకో విశేషం ఏంటంటే ఈరోజు పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల మా కలిగిన సంతానంలో మా అబ్బాయి కూడా ఈరోజు పుట్టాడు. వాడు కృత్తికా నక్షత్రంలో ఆషాఢ బహుళ కృత్తికా నక్షత్రం రోజున పుట్టాడు వాడు. అంటే నవమి తిథి వాడిది డేట్ ఆఫ్. మనం తెలుగు వాళ్ళం వైపు మనం నవమి నాడు చేస్తాం కానీ తిథి కృత్తిక, తిథి నవమి, డేట్ ఆఫ్ స్టార్ కృత్తిక అనమాట వాడిది. అందువల్ల ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు నాగేంద్ర స్వామి అనుగ్రహంతో పుట్టిన పిల్లవాడై వాళ్ళు కూడా చక్కగా వాళ్ళు వాళ్ళ చదువులు అన్నీ నడుస్తున్నాయి. వాళ్ళందరూ జీవితంలో ఉన్నతిలోకి రావాలని అందరూ, అలాగే సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరూ కూడా మన వాళ్ళ పిల్లలు అందరూ కూడా చక్కగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈరోజు విశేషమైన సుబ్రహ్మణ్య ఆరాధన మనం అందరం చేసుకుని, సుబ్రహ్మణ్యుడు చాలా విశేష సంతాన కారకుడు. ఆయన చక్కగా పిల్లలు సత్సంతానం కలగడానికి, అలాగే పిల్లలకి ఈ మన ఆరోగ్యాన్ని కలగడానికి, అలాగే ఇంకా ఈ సర్పదోషాలు అవి పోగొట్టడానికి కూడా ఆయన ఆరాధన చేస్తే చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. అందువల్ల సుబ్రహ్మణ్యుని ఆరాధించడం మనకి చాలా చక్కగా జరుగుతుంది. ఆ తమిళనాట చాలా ఎక్కువగా సుబ్రహ్మణ్య క్షేత్రాలు, యాక్చువల్గా వాళ్ళు 108 సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయన్నమాట. అంటే అక్కడ రకరకాల అన్ని రకాల ఆ లిస్టు చూస్తే ఆశ్చర్యం వేస్తున్నాడు మనకి. ఆరు పడే వాళ్ళ తమిళ అక్షరంలో ఓం అనే అక్షరంలో వస్తుందని చెప్పి చూపిస్తాం మనం, చాలా పోస్టులు కూడా చూస్తాం అనమాట. చాలా విశేషమైన సుబ్రహ్మణ్య ఆరాధన జరిగే ప్రదేశాలు అవన్నీ తమిళనాడులో. మన అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు యాక్చువల్గా తమిళనాడు టూరిజం వాళ్ళు ఈ క్షేత్రాలన్నీ ఒక రోజు, 4 రోజులు, 3 రోజుల్లోనే కవర్ చేసే ట్రిప్స్ కూడా ఉన్నాయి వాళ్ళు, తమిళనాడు టూరిజం వాళ్ళు. వీలుంటే అటువంటి ట్రిప్స్ వెళ్ళి ఆ సుబ్రహ్మణ్యం క్షేత్రాలన్నీ చూసి మీరందరూ కూడా ఆయన విశేష అనుగ్రహానికి పాత్రులై తద్వారా మన పిల్లలు, మన ముందర జనరేషన్స్ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుని విశేష అనుగ్రహాన్ని పొంది వాళ్ళు ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా ఈ ఆడి కృత్తిక రోజున సుబ్రహ్మణ్య విశేష ఆరాధన చేసుకోండి. వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందండి అని ఆశిస్తూ మీ అందరికీ మరోసారి మా Usha Sastry Diaries channel తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సిరీస్లో ఈ దక్షిణాయనం మొదలైంది. ఇక్కడి నుంచి చాలా పూజలు శ్రావణ మాసం ఇంకా అన్ని నెలల్లో మా మామగారు చెప్తూ ఉండేవారు.
ఈ మొన్న వచ్చిన తొలి ఏకాదశి పిల్లల తల్లి, ఇంకో వైకుంఠ ఏకాదశి ఇది లేదని చెప్తారు. అంటే ఆ తర్వాత యాక్చువల్ ఉత్తరాయణంలో అందులో పండుగలు తక్కువ అవుతాయి అన్నమాట మనకి. అలా చెప్పేవారు ఆవిడ, మా మామగారు సామెత. సో ఇప్పటి నుంచి ఇంక అన్ని మొన్న వచ్చిన ఏకాదశి నుంచి అన్ని పండగలు పర్వదినాలే కాబట్టి ఈ సిరీస్లో భాగంగా మనం ఏం చేయొచ్చు, ఏ విధమైన సనాతన ధర్మంలో ఉంటూ ఏ విధంగా మనం విశేష పూజా విధానాలు అవి చేసుకోవచ్చు అన్న విషయాన్ని సంక్షిప్తంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసి ఆనందిస్తూ ఉండండి. నమస్కారం. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. గోవింద గోవింద. శరవణ భవ శరవణ భవ శరవణ భవ శరవణ భవ శరవణ భవ శరవణ భవ. సుబ్రహ్మణ్యోహం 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 సుబ్రహ్మణ్యోహం. ఓం పుష్పాలు పట్టుకో. తత్పురుష తర్వాత నీరాజన అయ్యాక కదా, ఎవరు పాడేస్తే ఇప్పుడే పడతా పాడే. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. పుష్పాంజలిం ప్రదాస్యామి. నమస్య. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. పార్వతీ అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అస్మత్ పూజా గృహ సంస్థ సర్వదేవతాభ్యో నమః. గురుదేవతాభ్యో నమః. పుష్పాంజలిం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతు ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవాత్ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో మహేశ్వర రక్ష రక్షో సుబ్రహ్మణ్యేశ్వర. శ్రీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పార్వతీ అన్నపూర్ణ సోమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నమస్కారం సమర్పయామి. షడాననం ధనం చెక్కు. షడాననం కుంకుమరక్తవర్ణం షడ్భుజం పాలకమంబికాసుతం రుద్రస్య సూనం సురసైన్యనాథం గుహం సదాహం శరణం ప్రపద్యే.
షడాననం కుంకుమరక్తవర్ణం షడ్భుజం పాలకమంబికాసుతం రుద్రస్య సూనం సురసైన్యనాథం గుహం సదాహం శరణం ప్రపద్యే.
దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.
నమస్కార భోగ ప్రార్థనా సమర్పయామి. రాజోపచార పూజా సమర్పయామి. వల్లి దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఛత్రం ఆచ్ఛాదయామి.
చామరం వీజయామి.
శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. చామరం వీజయామి. పార్వతీ అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అస్మత్ పూజాగృహ సంస్థితే సర్వదేవతాభ్యో నమః. గురుదేవతాభ్యో నమః. చామరం వీజయామి. వింజామరం వీజయామి. గీతం శ్రావ్యయామి.
Subrahmanyena రక్షితోహం subrahmanyena రక్షితోహం subrahmanyena రక్షితోహం అష్టాదశ లోచనాఖండేన subrahmanyena రక్షితోహం అష్టాదశ లోచనాఖండేన subrahmanyena రక్షితోహం. ప్రప్రవామాది పూజితపదేన ప్రప్రవామాది పూజితపదేన ప్రప్రవామాది పూజితపదేన పురందర మనోల్లాసకరణేన subrahmanyena రక్షితోహం అష్టాదశ లోచనాఖండేన subrahmanyena రక్షితోహం. కంకశైలవిహారేణ వరేణ వల్లీదేవ సేనారమణేన కంకశైలవిహారేణ వరేణ వల్లీదేవ సేనారమణేన ఆకారవృత్తేన సానందేన భోగమోక్ష ప్రదేన నిత్యేన ఆకారవృత్తేన సానందేన భోగమోక్ష ప్రదేన నిత్యేన వెంకటేశ్వర విభావితేన వెంకటేశ్వర విభావితేన విచిత్ర విశాఖ మహోత్సవేన వెంకటేశ్వర విభావితేన విచిత్ర విశాఖ మహోత్సవేన సుఖరహస్య ప్రకాశ గురుగుహేన కృత్తికాసుర శుద్ధ ధన్యేన సుబ్రహ్మణ్యేన రక్షితోహం. అష్టాదశ లోచనా కండేన సుబ్రహ్మణ్యేన రక్షితోహం.
ఓం నృత్యం దర్శయామి, గీతం శ్రావ్యయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికాన్ ఆరోహయామి, స్వాన్ ఆరోహయామి, గజాన్ ఆరోహయామి. శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సమస్త రాజోపచార దివ్యోపచార పూజాం సమర్పయామి. అర్ఘ్యం దేవసేన.